Paneer masala curry అయితే full video ఇప్పుడైతే కంటిన్యూస్గా వస్తుంది, చూడండి. పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి హోటల్ స్టైల్లో ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఎంతమందికి పన్నీర్ మసాలా కర్రీ ఇష్టమో కమెంట్ చేయండి. మీ అనిత కోసం ఒక లైక్ ఇచ్చేసుకోండి. ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేశానో ఏంటో వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి. అంతకంటే ముందు hi friends, welcome back to my channel Anithasaradavlogs అండి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత అయితే మీరు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే పన్నీర్ మసాలా కర్రీ కోసం అయితే ప్రొసీజర్ చెప్తున్నాను చూడండి. ఒక కడాయి తీసుకోండి, ఆనియన్ వేసుకోండి. ఇంకా నేను స్టవ్ అయితే ఆన్ చేయలేదు ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోండి. పెద్ద అంటే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, మిక్సీలో వేస్తాం కాబట్టి. రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, మసాలా అయితే పెద్ద యాలక్కాయ ఒకటి, రెండు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు, రెండు చెక్క వేసుకోండి. తర్వాత అల్లము ఎల్లిపాయలు అయితే వేసుకోండి. అల్లం వెల్లి పేస్ట్ వేయం కాబట్టి డైరెక్ట్ ఇవే అయితే వేసేసుకోండి. తర్వాత జీడిపప్పు అయితే ఒక ఐదు ఆరు ఓపెన్ చేసి పలుకులు ఓపెన్ చేసి అయితే వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇదంతా నేను స్టవ్ ఆన్ చేయక ముందుకు ప్రొసీజర్. ఇప్పుడైతే మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? స్టవ్ ఆన్ చేసి కొంచెం వాటర్ అయితే పోసుకోండి. కొంచెం అవి వేగడానికి కోసం, కొంచెం జల్దీ వేగాలంటే కొన్ని వాటర్ పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేయండి, మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత అయితే పన్నీర్ నేను ఈ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. పెద్ద పెద్ద పన్నీర్ ముక్కలు అయితే లోపల దాకా మసాలా వెళ్తుందో వెళ్ళదో అని కొంచెం చిన్న డౌట్. సో అందుకని చెప్పేసి అయితే నేను చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను పన్నీర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవైతే తీసుకొని క్యూబ్స్ లాగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఒక అది కట్ చేసుకునే లోపల ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వేగిపోతుంది, కొంచెం ఉడుకుతుంది. ఇంకొంచెం వాటర్ అంతా ఊరిపోయి కొంచెం దగ్గర అయిపోయిన తర్వాత అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. సిమ్లో పెట్టి చేసుకోండి ఇదంతా ప్రొసీజర్, ఓకేనా? ఇప్పుడైతే లిడ్ అయితే క్లోజ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత అయితే చూసారు కదా, వాటర్ అన్నీ ఊరిపోయింది కదా. జీడిపప్పు అయితే అలా కట్ చేసుకొని చూస్తున్నాను, ఒక ఏగిందా లేదా అని చెప్పేసి అయితే ఏగిపోయింది, ఇంకా అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. అయితే మిక్సీ జార్లో వేసుకోండి, మిక్సీ పట్టేసుకోండి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇంకా ఇందులో వాటర్ ఇంకేమైతే వేయకండి. ఇంకోటి అయితే పెద్ద యాలక్క అయితే తీసేసేయండి, మిగతా మసాలా అయితే అలాగే ఉంచేయండి, కానీ పెద్ద యాలకాయ ఒకటి తీసి బయట పడేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడైతే సుజాత కంపెనీ అయితే నేను వాడుతున్నాను. మిక్సీ ఎంత బాగా పనిచేస్తుందో.
ప్రైస్ కొంచెం ఎక్కువైనా సరే కానీ అదే యూజ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్, సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇంకా ఆ తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసి ఇందాక కడాయి ఏదైతే ఉందో అందులోనే నెయ్యి అయితే పోసుకోండి. ఆయిల్ కంటే నెయ్యి పోసుకోండి. ఈ మసాలా కర్రీకి చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది నెయ్యి. ఆ తర్వాత సాజీర, జీలకర్ర, ఇంకోటి బిర్యానీ ఆకు, ఇవైతే మూడు వేసేసుకోండి. ఇందాక మసాలా అందులో వేసాం కదా, ఇవి మూడు అయితే ఇందులో వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. జీలకర్ర వేసుకుంటే కొంచెం డైజెషన్కి ఈజీగా ఉంటుంది, ఇన్ని మసాలా తింటాం కాబట్టి. తర్వాత కొంచెం సాల్ట్ ఆయిల్లోనే వేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత టేస్ట్ తగ్గేంత నేను వన్ అండ్ హాఫ్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం పావు టీ స్పూన్ అంత అయితే పసుపు వేసుకోండి. ఆ తర్వాత టూ స్పూన్స్ అయితే కారం వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకోండి. ఇంకా అన్నీ వేసేసుకొని అయితే ఆయిల్లోనే మసాలా అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసేసుకొని అయితే కలిపేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అది మాడకుట్ట ఉండాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలుపుకోండి. సిమ్లో పెట్టి అయితే చేసుకోండి. నేను మీ దగ్గర అయితే కారం కలర్ వచ్చే కారం అయితే కారం వేసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం కలర్ కావాలి కాబట్టి నేను కొంచెం కలర్ అయితే యాడ్ చేస్తున్నాను, రెడ్ కలర్. తర్వాత కొన్ని వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే అది మాడుకొస్తుంది. నాన్ స్టిక్ అయినా ఆయిల్లో అవన్నీ వేసేసరికి మాడుతుంది కాబట్టి కొంచెం అయితే వాటర్ అయితే పోసుకోండి, ఎక్కువ పోసుకోకండి, ఓకేనా. ఒక టూ మినిట్స్ తర్వాత వాటర్ పోయి మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి మనకు ఒక రెసిపీ లాగా తయారై చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి మంచిగా ఉడుకుతుంది. ఇందులోనే అది ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది మొత్తం వేసేసుకోండి. అది ఏదైతే మిక్సీ జార్ ఉందో అందులో కూడా కొన్ని వాటర్ అయితే పోసుకొని మళ్ళీ ఇందులోనే పోసుకోండి, ఏది వేస్ట్ చేయొద్దు కదా. సో ఇప్పుడైతే అలా అయితే చేసుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. అడుగు అంటకుంటా అయితే మీరు కలుపుకుంటూ ఉండండి ఫ్రెండ్స్ ఒక టూ మినిట్స్. ఇంకా తర్వాత అయితే కొంచెం మూత అయితే ఆల్మోస్ట్ పెట్టే మనము ఉడికించుకోవాలి. ఎందుకంటే చూసారు కదా, ఉడుకుతున్నప్పుడు ఏమవుతుందంటే అవి చిల్లి మీద పడుతుంది. నాకు అయ్యింది ఎక్స్పీరియన్స్, అందుకని మీకు చెప్తున్నాను. కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండైతే ఇలా చేసుకోండి. తర్వాత చెప్పాను కదా, మిక్సీ జార్లో కూడా కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని ఊడ్చి అయితే అందులో పోసేసుకోండి, ఓకేనా. మనకి గ్రేవీ ఎక్కువ రావాలి కాబట్టి చల్లారిపోయేసరికి కొంచెం గట్టిగా అయిపోతుంది. కొన్ని వాటర్ అయితే పోసుకోండి. తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేసుకొని అయితే మనం ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత అయితే చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి తేలిపోతుంది. నేను ప్రతిసారి చెప్తున్న విషయమే ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలింది అంటే ఆ కూర ఓకే పర్లేదు ఉడికింది. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ అయితే మనం స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడైతే పన్నీర్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఇందాక కట్ చేసి పెట్టుకుంది. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే పైన తొ తొడిమె తీసేసి అయితే వేసేసుకోండి.
ఇంకా ఇందాక మనం వేసాం కాబట్టి కారము అన్నిటికీ సరిపోయేటట్టు అయితే మీరు వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి మిర్చి కారం అయితే ఇంకెక్కువనే వేసుకుంటున్నాను. ఆ కలర్ వేయడం వల్ల కొంచెం అయితే మనకి రెడ్ కలర్ అయితే వస్తుంది. మీ దగ్గర కారము ఉంది, కలర్ కారమే ఉంది అంటే అదే వేసుకోండి, నో ప్రాబ్లం. కలరే వేయాల్సిన రూల్ అయితే ఏం లేదు. నేను వీడియో కోసం అయితే కొంచెం కలర్ అయితే వేసుకుంటున్నాను అంతవరకే. ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. వాటర్ పోసుకొని అయితే ఉడికించుకుంటున్నాను, ఎందుకంటే మరీ దగ్గరికి అయిపోతుంది కదా. మసాలా మంచిగా వేగాలి ఆయిల్లో. ఉప్పు కారం వేసి ఇవి ఇవి పన్నీర్ వేసిన తర్వాత కూడా వేగాలి కాబట్టి నేనైతే మూత పెట్టుకొని అయితే ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఇంక ఇప్పుడైతే గరం మసాలా వేసుకోండి. ఆ తర్వాత అయితే కసూరి మేతి మీ దగ్గర అందరి దగ్గర ఉంటుంది నాకు తెలిసి, మామూలు షాప్లో కూడా దొరుకుతుంది. కసూరి మేతి అయితే తెచ్చుకోండి, తెచ్చుకొని అయితే వేసుకోండి. ఇంకా గరం మసాలా అయితే ఏదైనా ఎవరెస్ట్ వాడతాను నేను, ఏదైనా తెలుసు కదా. నేను ఎవరెస్ట్ గరం మసాలా వేసుకొని ఆ తర్వాత కసూరి మేతి ఇంకా చూసారు కదా, ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను. కసూరి మేతి నేను చాలా వరకు వంటలలో వాడతాను. సో ఇది కూడా వేసేసి అయితే కలిపేసుకోండి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత, ఎందుకంటే పన్నీర్కి మంచి ఉప్పు కారం పట్టాలి కాబట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అలాగ వదిలేసేయండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఓకే ఫ్రెండ్స్, లేదంటే ప్లీజ్ ఒకసారి వెళ్ళైతే కొనుక్కొచ్చుకోండి. ఎందుకంటే ఇంత ప్రొసీజర్ హోటల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి అట్లీస్ట్ హోటల్లో అంత అన్న ఉండాలి కాబట్టి ఆ టేస్ట్. ఫ్రెష్ క్రీమ్ అయితే నేను కొనుక్కొచ్చి అయితే వేస్తున్నాను. చూసారు కదా, నేను ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకొచ్చి మంచి షేక్ చేసుకోండి. షేక్ చేసుకొని అయితే మీరు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేసుకోండి. ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఒక సెవెంటీ ఫైవ్ రూపీసే ఉంది, పెద్దగా ప్రైస్ అయితే ఎక్కువేం లేదు. సో ఫ్రెష్ క్రీమ్ వేయంగానే ఆయిల్ ఇంకా అది కర్రీ కొంచెం విడిపోయినట్టు కనిపిస్తుంది కదా, ఆ టేస్ట్ వేరే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పన్నీర్ కర్రీకి ఫ్రెష్ క్రీమ్ అనేది ఆ టేస్ట్ ఇంకా చాలా వేరే ఉంటుంది, బాగుంటుంది, ట్రై చేయండి. ఎక్కువ ప్రైస్ కూడా ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్, సెవెంటీ ఫైవ్ రూపీసే. సో నేను సపరేట్గా ఈ కర్రీ కోసం అయితే తెచ్చుకున్నాను, తెచ్చుకొని అయితే వాడుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమన్నా వెరైటీ కర్రీస్ ఇంకేమన్నా కావాలంటే మీరు ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం నేను అది ట్రై చేసి మీకోసం నేను వీడియో అయితే తీసి పెడతాను. సో అది ఫ్రెష్ క్రీమ్ కూడా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా పైకి తేలిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అడుగు అంటకుండా అయితే కలుపుతూ ఉండండి, ఎందుకంటే పేస్ట్ వేసాం కాబట్టి ఫాస్ట్గా అయితే అడుగు అంటిపోద్ది. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, పన్నీర్కి మంచి ఉప్పు కారం పట్టి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అద్రిపోయింది ఫ్రెండ్స్. ట్రై చేయండి, మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. తర్వాత అయితే కొత్తిమీర అయితే కట్ చేసుకొని అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది, హోటల్ స్టైల్ లాగా అనిపించింది. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకు పన్నీర్ కర్రీ, ఎంత బాగుందో. నాకైతే సూపర్ నచ్చింది. నేను ఫస్ట్ టైం చేసిన సూపర్ టేస్ట్ వచ్చింది.
మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు. మీరు చెప్తేనే తెలుస్తుంది నా వంటలు మీరు ట్రై చేస్తారా లేదా అనేది, లేదంటే నాకు తెలియదు కదా. సో ఒకసారి అయితే కమెంట్ చేయండి. మీ అనిత కోసం కంపల్సరీగా ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించి బాగుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అప్పుడైతే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి అయితే ఎంజాయ్ చేస్తారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye friends, thanks for watching my channel.